నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to my channel ShrestaRajVlogs. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Video అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ ఇవ్వకుండా మాత్రం వెళ్ళకండి. నేను ఈరోజు అయితే ఎక్కడికి వెళ్తున్నానంటే అనుకోకుండా అయితే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. అంటే మా చిన్నోనికి అనుకోకుండా నేనైతే చాలా రోజుల నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇంకా మొత్తానికైతే ఈరోజు కుదిరింది వెళ్ళడానికి. ఎందుకంటే నేను C-సెక్షన్ డెలివరీ కదా, 6 మంత్స్ అయితే మెడిసిన్ వాడమన్నారు. ఆల్మోస్ట్ 1.5 మంత్ వాడాను. ఇంకా తర్వాత మళ్ళీ ఒక 10 డేస్ మధ్యలో గ్యాప్ వచ్చింది. ఇంకా తర్వాత మెడిసిన్ అయితే అయిపోయింది. వాటి కోసం అని తీసుకోవడానికి హాస్పిటల్కి అయితే వెళ్ళాలని మేమైతే బయలుదేరినాం. ఇంకా నాతో పాటు మా చెల్లి, మా పాప కూడా వచ్చింది. ఇంకా మా పాప వచ్చిందంటే ఇంకా తోడుగా మా చెల్లి కూడా రావాల్సిందే. ఎందుకంటే ఇంక ఇద్దరిని హ్యాండిల్ చేయడం నా వల్ల అయితే కాదు. మా పాపతోనైతే అసలే కాదు నాకు. ఒకతోని కూర్చోమంటే కూర్చోదు, నిలబడమంటే నిలబడదు, ఎక్కడంటే అటు వెళ్తుంది. అందుకోసం అయితే ఇంకా మా చిన్న చెల్లిని కూడా తీసుకొని వచ్చిన. ఇంకా నాగర్ కర్నూలు అయితే వచ్చిన తర్వాత ఫస్ట్ మా చిన్నోనికి చూపించిన. మా చిన్నోనికి ఎప్పుడు చూపించే హాస్పిటల్ అని చూపించిన. ఇంకా వాడికి సడన్గా సర్ది దగ్గు అయింది. దగ్గు తక్కువ కాదు, జలుబు బాగా అయింది. అసలు వాడికి ఇంకా ఊపిరి పీల్చుకోలేకపోతున్నాడు, పాలు తాగలేకపోతున్నాడు. అందుకే ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చిన. మా చిన్నోడు పుట్టినప్పుడు కొంచెం వెయిట్ తక్కువగా ఉండే. తక్కువ అంటే మరీ తక్కువ కాదు, మా పాపతో పోలిస్తే మా చిన్నోడు తక్కువగా ఉండే. మా పాప 3.5 ఉండే, మా చిన్నోడేమో 2.7 ఉండే. అంటే 2.5 కేజీల కన్నా కొంచెం ఎక్కువగా ఉండే. కొంచెం వీక్గా అనిపించిండు నాకు. ఇంకా వీడు కొంచెం బక్కగా ఉన్నాడు కదా, ఎట్లా ఇప్పుడు లావు అవుతాడో ఏమో అనుకున్నా. ఫైనల్గా అయితే మొత్తానికి 3 మంత్స్కి వాడు కొంచెం వెయిట్ గెయిన్ అయ్యిండు. అంటే ఇప్పుడు 5 కేజీస్ ఉన్నాడు కరెక్ట్గా. కొంచెం హ్యాపీ అనిపించింది నాకు, మా వాడు కూడా కొంచెం మంచిగా అవుతున్నాడు కదా అని. ఇంకా మా చిన్నోనికి చేయించుకున్న తర్వాత ఇంకా నేను కూడా చేయించుకుందామని వేరే హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ నాకు బీపీ చూస్తున్నది, వెయిట్ చూస్తున్నది మా చెల్లె. మా చెల్లి వర్క్ చేసే హాస్పిటల్కే వచ్చాను. మేడం చాలా బాగా చూస్తుంది, అందుకోసం అయితే అక్కడికి వచ్చాను. ఇంకా అక్కడ చూయించుకున్న తర్వాత బాగా ఆకలేసింది. అప్పటికి ఆఫ్టర్నూన్ 2 ఏమో అయింది, 2, 2:30 అయింది. బాగా ఆకలేసింది. ఇంకా ఏదైనా తిందామని వస్తే ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉండే. ఇంకా మా చెల్లికి బాగా ఇష్టమైన ఫుడ్ ఏదంటే అందులో చికెన్ ఫ్రైడ్ రైస్. ఇంకా ఇద్దరం కలిసి అదే తిన్నాం. మా పాప కూడా తింటుంది. మా పాప ఏ ఫుడ్ అయినా ఎంజాయ్ చేస్తూ తింటుంది. చూడండి, మా పాప కూడా తింటుంది. నాకు ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఏ ఫుడ్ అంతగా ఇష్టం ఉండదు, ఓన్లీ మంచూరియా తప్ప. ఇంకా ఎప్పుడు మంచూరియా ఏం తింటాంలే, ఎప్పుడు తెచ్చినా మా చెల్లెళ్ళు మంచూరియానే తెస్తారు. నేను ఎప్పుడు తినాలనుకున్నా అదే తింటా. ఇంకా రొటీన్గా ఏం తిందాము, ఇంకా ఒకసారి ఇది కూడా ట్రై చేద్దామని నేను కూడా తిన్నా. పర్లేదు, బాగా అనిపించింది, చాలా టేస్టీగా ఉండే. ఇంకా ఫుడ్ తిన్న తర్వాత బస్ స్టాండ్కి అయితే నడుచుకుంటూ వస్తున్నాం. అక్కడ నుంచి బస్ స్టాండ్కి ఒక 5 మినిట్స్ వాక్, ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా బస్ స్టాండ్లో బస్ ఎక్కి బిజినపల్లికి వచ్చిన తర్వాత ఆ రోజు బిజినపల్లిలో సంత ఉండే. ఇంకా ఇంట్లోకి ఏమైనా తీసుకుందామని ఇక్కడికైతే వచ్చాము. ఫస్ట్ అయితే అల్లం వెల్లిపాయలు తీసుకున్నాం. అల్లం వెల్లిపాయలు తీసుకున్న తర్వాత నిమ్మకాయలు ఉండే అక్కడ. నిమ్మకాయలు దేనికన్నా వస్తాయి కదా నాన్ వెజ్లో.
తినొచ్చు కదా అని నిమ్మకాయలు కూడా తీసుకున్నాం. ఇంకా కొన్ని కొన్ని కూరగాయలు కూడా తీసుకున్నాం. ఇంకా వీడియో తీయలేదు. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ కూడా తీసుకున్నాం. మా పాపకి ఫస్ట్ బనానా ఇష్టం, బనానా తీసుకున్నాం. ఇంకా బనానా తర్వాత ఆరెంజెస్ ఏమో తీసుకున్నాం. అక్కడ ఎందుకు నవ్వుతుందంటే మా చెల్లి ఆమె ఫోన్పే చేస్తుంది, ఆ ఫోన్పే తొందరగా ఓపెన్ కాదు, ఫోన్ కొంచెం స్లోగా ఉండే. ఇంకా ఎందుకే ఈ ఫోన్ పెట్టుకుంటావు, క్యాషే పెట్టుకుంటే అయిపోతుండే కదా అని నేనంటే, ఇంకా కొత్త ఫోన్ ఇప్పించచ్చు కదా అక్క నాకు అంటుంది. ఇంక ఇప్పుడు మనది కొత్త ఫోన్ తీసుకునే స్టేజ్ కాదులే, ఇంకా ఈ ఏదైనా ఓ పనిలో కొంచెం సక్సెస్ అయిన తర్వాత ఇప్పిస్తలే, అంతవరకు నీ చదువు కూడా కంప్లీట్ అవుతుంది కదా అని చెప్తున్నా నేను. ఇంకా మధ్యలో వస్తూ వస్తూ బిజినపల్లిలోనే బోటి తీసుకున్నాం. కేజీ తీసుకున్నాం అనుకుంటా ఆ రోజు బోటి. మా నాన్న తీసుకురమ్మని ఫోన్ చేస్తే బోటి కూడా తీసుకొని వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత కర్రీ చేసి, ఇంకా మా చెల్లెలే చేసింది కర్రీ, మంచిగా క్లీన్ చేసి. ఫైనల్గా అయితే బాగా ఆకలేసింది ఇంటికి వచ్చేసరికి. ఆ బోటి క్లీన్ చేసి వండేసరికి నైట్ 8:30 9 అయింది. ఇంకా ఫుల్ ఆకలేసింది. నేను మా పాప కలిసి తింటున్నాం. ఇంకా చూడండి మా పాప రైస్ అయితే తింటలేదు, ఓన్లీ ముక్కలు ముక్కలు తింటుంది. చాలా బాగుంది మా మమ్మీ చేసింది అని చెప్తుంది వీడియోలో. ఓన్ వాయిసే పెడదాం అనుకున్నా కానీ మా వాడు చిన్నోడు ఏడుస్తుండే, డిస్టర్బెన్స్ ఉందని ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మా చిన్నోడైతే ప్రతిసారి నేను తింటుంటేనే ఏడుస్తాడు. ఇంకా కొంచెం మంచిగా తిందాం రా బాబు అనుకుంటుంటే వాడు ఏడుస్తున్నాడు. నాకే కాదు ప్రతి తల్లికి ఇలాగే జరుగుతుందంట కదా, తింటుంటేనే ఏడుస్తారంట పిల్లలు, అంతేనా? ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.